రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరులో రేపు జరగబోయే రజక చైతన్య సభకు భారీగా ఏర్పాట్లు చేస్తున్న రజక సోదరులు వచ్చిన వారికి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా చూడాలనే ఉద్దేశంతో ఏర్పాట్లు భారీగా చేస్తున్నామని నిర్వాహకులు గంజాం రాఘవేంద్ర తెలిపారు.
నెల్లూరు జిల్లా రజక సోదరులందరికీ నమస్కారం. రేపు ఉదయం నెల్లూరు మాగుంట లేఅవుట్లోని వరమహాలక్ష్మి సెంటర్లో జరగబోయే రజక చైతన్య సభ కార్యక్రమానికి ప్రతి ఒక్క రజక సోదరుడు, అదేవిధంగా రజక కుల అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రజకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానివ్వండి, రజకుల హక్కుల గురించి కానివ్వండి, మీరందరూ కూడా మూకుమ్మడిగా కలిసి వచ్చేసి మన యొక్క గళాన్ని, మన యొక్క నినాదాన్ని మన అందరం వినిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు నెల్లూరులో జరగబోయే ఈ రజక చైతన్య సభని జయప్రదం చేసి మీ వంతు కుల అభివృద్ధిలో, కులం బలం చేయడంలో మీ అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.